SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో ఓటర్లు ఆత్మాభిమానం కలిగి మంచి వ్యక్తులను ఎన్నుకుని ప్రజా తీర్పు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని, వారు బీజేపీకి అత్యధికంగా ఓట్లు వేసి గెలిపిస్తారని బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ కార్యకర్తలను, సీనియర్ నాయకులను కలుసుకుని ఎన్నికల ప్రచారంలో భాగస్వాములు కావాలని ఆయన కోరారు. ఇందులో భాగంగా మహేందర్ హిల్స్ లోని బీజేపీ నాయకులు మల్కా కొమరయ్య తనయుడు మల్కా యశస్విని కలిసి ఎన్నికల ప్రచారంపై సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం ఈటల రాజేందర్ మీడియాతో మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి 10 ఏళ్లు ప్రజలను ముంచిందని, అదే బాటలో కాంగ్రెస్ కూడా ఉందని, వారికి సిద్ధాంతాలు లేవని, అవినీతి మోసం చేయటమే జరుగుతుందని ఆయన అన్నారు. కేసీఆర్, రేవంత్ రెడ్డి ఒకే విధానంలో కొనసాగుతున్నారని, కేవలం బీజేపీ మాత్రమే సిద్ధాంతాల పరంగా పనిచేస్తోందని ఆయన అన్నారు. మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గంలో డబ్బు, అధికారం ఏవీ పనిచేయవని, ఓటర్లు వివేచనతో, జ్ఞానంతో అధిక మెజారిటీతో గెలిపిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మల్కా యశస్విన్ మాట్లాడుతూ బీజేపీకి మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గంలో అత్యధిక ఆదరణ లభిస్తుందని, తాము పూర్తి స్థాయిలో మద్దతు చేస్తూ ఈటెల రాజేందర్ని అత్యధిక మెజారిటీతో గెలుపొందించేందుకు తమ వంతు కృషి చేస్తామని ఆయన అన్నారు. ప్రస్తుతం దేశంలో మోడీ ప్రభంజనం నడుస్తోందని, దానికి ప్రతిపక్ష పార్టీలు తట్టుకోలేవని, ఈటెల రాజేందర్ను అత్యధిక మెజారిటీతో గెలుపొందుతారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
మేము కాంగ్రెస్ వాళ్ళమే, మేము ఇలానే ఉంటాం, మీకు ఓటేస్తాం. ఒక కొత్త ఊరండి. అంటే ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ నాయకులకి చెప్పేస్తున్నారు, ఈసారి మాత్రం మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, నువ్వు ఉంచుకుంటే ఉంచుకో మమ్మల్ని, లేకపోతే లేదు, కానీ మేము మాత్రం బీజేపీకి ఓటేస్తాం, మోడీ గారికి ఓటేస్తాం, ఈటల గారికి ఓటేస్తాం అంటే అంత తెగించి చెప్పే పరిస్థితి వచ్చింది. ఏ సర్వే సంస్థలకు అందని రిజల్ట్ రేపు రాబోతుంది. మరి ఇక్కడ 36% కాంగ్రెస్ పార్టీ ఉంది, 40% బీజేపీ ఉంది, 20% బీఆర్ఎస్ ఉంది చెప్తూ చూసాం. రేపు రేపు సర్వే సంస్థల లెక్కలకు అందని రిజల్ట్ రాబోతుంది. అబ్సల్యూట్ మెజార్టీతో ఇక్కడ గెలవబోతున్నది సత్యం. కాబట్టి నేను మల్కాజిగిరి ప్రజానీకానికి వినమ్రంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇంకా 45 రోజులు ఉన్నది. ఈ 45 రోజులలో కనపడే మా కార్యకర్తలు, నాయకులు, మా పార్టీ అభిమానులు మాత్రమే కాకుండా కనపడకుండా ఆస్వాదించేటువంటి ప్రజలందరూ కూడా ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టే మీరు నిండు మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ 45 రోజుల పాటు ఇప్పటికే 1 మంత్ నుంచి, నెల రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వాకింగ్ మీటింగ్ల కంటే మొదలుపెట్టి రాత్రి వరకు అనేక సభలు జరుగుతాయని మీరు చూస్తున్నారు. నేను కార్యకర్తల సమావేశాలు కూడా నియోజకవర్గాల వారీగా ఊహించనంత గొప్ప జరుగుతున్న విషయం మీకు తెలుసు. ఎప్పుడు ఇంత పెద్దగా జరగలేదు. కాబట్టి ఇవన్నీ ఇంకొక 40-40 రోజుల పాటు మ్యాక్సిమం పెద్ద పార్లమెంటరీ నియోజకవర్గం ఇది, 37 లక్షలు ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ప్రతి ఇంటికి ప్రతి వాడకట్టుకు పోకపోవచ్చు, కానీ ఉన్నంతలో ఈ 40 రోజుల పాటు అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని నియోజకవర్గాల ప్రజల్ని మ్యాక్సిమం కలిసే ప్రయత్నం చేస్తాం. మా సురేష్ రెడ్డి ఉన్నాడు, మా కోడేశ్వర ఇట్లా వాళ్ళందరూ కూడా ఎవరికి తోచిన పద్ధతి వాళ్ళు పనిచేస్తారని చెప్పి కోరుతా ఉన్నా. ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్లు కావచ్చు, ఎల్ఐసి ఉద్యోగులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఏఎన్ఎంలు కావచ్చు, ఆర్పీలు కావచ్చు, సంఘాల నాయకులు కావచ్చు, ఎక్కడికక్కడ గతంలో ఎట్లయితే తోడ్పాటు అందించిండ్రో, మద్దతు ఇచ్చిండ్రో, ఈ దఫా కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీకి దింపుడు కళ్ళం కాడ ఆశ ఉన్నది. మేము అధికార పార్టీ కదా, మాకేమైనా గోల్మాల్ చేస్తే నాకు ఓటు రావని చెప్పి అనుకుంటాను. అనుకొని మళ్ళీ సేమ్ పాత కేసీఆర్ ఏ వ్యూహాలు అయితే రచిస్తున్నాడో, డబ్బులు పెట్టి ఓట్లు కొనుక్కోవచ్చు, డబ్బులు పెట్టి నాయకులు కొనుక్కోవచ్చు అని చెప్పి ఏదో ప్రయత్నం చేస్తున్నాడో ఆ ప్రయత్నం కొనసాగుతున్నాడు కనబడతా ఉంది. ఇక్కడ మల్కాజిగిరి చాలా ఆత్మగౌరవం కలిగినటువంటి నియోజకవర్గం కాబట్టి ఈ డబ్బుకు, ఈ ప్రలోభాలకి, ఈ కొనుగోళ్ళ పద్ధతికి ఇక్కడ చెల్లదు. అది ముందు ముందు అర్థమవుతుంది. ప్రజలకు నేను వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండమని నేను కోరుతున్నా. వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండమని కోరుతున్నా. మోడీ గారు మల్కాజిగిరిని ఎట్లయితే గుండెలు పెట్టుకున్నాడో దానికి అనుగుణంగా మనం గొప్ప తీర్పు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.
మీరు మల్కాజిగిరి తెలిసే.
మల్కాజిగిరి పార్లమెంట్లో రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. బీజేపీని ఓడగొట్టడమే లక్ష్యంగా వాళ్ళు పావులు కదుపుతున్నారు. దానిపైన ఏమంటారు? అంటే ఈటెల వర్సెస్ రేవంత్ రెడ్డి కూడా వచ్చింది.
అవును నిజమే, ఆయన నాకేం సంబంధం అండి. ఆయన లీడర్ కాకపోయినా నేను లీడర్ని, నడవంతరమైన కావచ్చు, కానీ ఆయన నాయకుడు కానప్పుడు నేను నాయకుడు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో ఓడిపోతే ప్రశ్నించే గొంతు అని చెప్పి ఇక్కడికి వచ్చాడు. తప్పు కాదు రావడం, వస్తే గెలిపించాడు. ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఉన్నాయని ఫోన్ ట్యాపింగ్ చేసి మళ్ళీ అదే పాత కేసీఆర్ పద్ధతులు అవలంబించి మళ్ళీ ఈటల జోలికి వచ్చినాం అనుకో, ఆయన కొట్టుడు కూడా కొట్టచ్చు.
అందుకనే వట్టిగానే ఈ ఎగిసి పడద్దు, వట్టిగానే ఎగిసి పడద్దు. ఇది నీది కాదు, ఈ అధికారం నీదా? ఈ అధికారం ప్రజలు ఇచ్చింది. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని నోట్లో నాలుక లెక్కుండి మసులుకుంటాను మంచిగా. మరి నువ్వు కూడా పాత కేసీఆర్ లెక్క పనిచేయను, నీ కథ నీ పని పట్టిన ఉంటారు, ప్రజలు ఉంటారు, గుర్తుపెట్టుకో. చూస్తున్నా నేను చాలా మీటింగ్లలో. ఈ కేటీఆర్ కూడా నేను మాట్లాడాడు, ఈటల రాజేందర్ గారికి ఇంకా బీజేపీలో ఉన్న బీఆర్ఎస్లో ఉన్న మాట్లాడు.
బీఆర్ఎస్ ఉన్నట్టు.
నేను చెప్పిన లెక్క చెప్పింది ఫస్ట్ దేశం. నేను అటుకున్నప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నాడు. 11 లక్షల కోట్ల రూపాయలు ఆనాడు, 11 లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ సంస్థలు ఎగబెడుతున్నాయి. కానీ ఆనాడు తెలంగాణ రైతాంగానికి రుణమాఫీలో ఒక 10,000 కోట్లు ఇవ్వమంటే మాకు ఇస్తలేదని చెప్పి మాట్లాడింది నేను. కానీ ఒక్కడు గుర్తుపెట్టుకోవాలి కేటీఆర్ గారు ఏంటంటే, ఈ 11 లక్షల కోట్ల రూపాయల ఎగవేత, కార్పొరేట్ సంస్థల ఎగవేత, ఈ అప్పులన్నీ ఎవరి పీరియడ్ ఇచ్చింది తెలుసా? మోడీ గారి పీరియడ్ ఇవ్వలే. ఈ అప్పులన్నీ మన్మోహన్ సింగ్ గారి పీరియడ్లో కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలిస్తున్న సందర్భంలో ఆనాటి కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకి, వాళ్ళ నిబంధనల మేరకు ఆ రుణాలు ఇచ్చింది. అప్పుడే పెట్టినాయి. మోడీ గారు వచ్చేనాటికే 2014 నాటికే ఈ దేశంలో 11 లక్షల కోట్ల రూపాయల కార్పొరేట్ రుణాలు బాకీ ఉన్నాయి. మోడీ గారు వచ్చిన తర్వాత ఇచ్చింది కదా. మోడీ గారు వచ్చిన తర్వాత రుణాలు ఇచ్చి కార్పొరేట్ సంస్థ ఎగబెడితే మోడీ గారు రెస్పాన్స్ ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇప్పించాలంటే అర్థం ఉంటుంది. నో.
కార్యకర్తలు అలాగే చాలామంది సీట్ కోసం కొట్లాడడం జరిగింది. దానిలోనే మల్క కొమరయ్య గారు కానీ ఈటల గారు కానీ అందరం అడగడం జరిగింది. వాళ్ళు ఈటల గారికి సీట్ ఇచ్చినా కూడా మనందరం కార్యకర్తలా పనిచేయాలని కొమరయ్య గారు మేమంతా ఈటల గారికి సపోర్ట్ చేసి మేము ఇక్కడ పార్టీ ఆఫీస్లో ఏదైతే సెటప్ చేసినామో ఇదంతా కూడా ఒక బీజేపీ కార్యాలయం లాగా దీన్ని ముందుకెళ్తూ ఈటల గారికి మన దేశంలో ఏదైతే అతిపెద్ద కాన్స్టిట్యున్సీ ఉందో మల్కాజ్గిరి, దానిలో ఈటల గారికి మోదీ గారికి అతిపెద్ద మెజారిటీ ఇవ్వాలని ఇవాళ మేము పనిచేయడం జరుగుతుంది.